తలలు వంచుకుందాం. మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి మీ సన్నిధిలో నిలబడి మీ మాటలు అందించే భాగ్యం అనుగ్రహించినందుకు వందనాలు. వింటున్న బిడ్డలకు వినగల చెవిని గ్రహించి ఆలోచించి అర్థం చేసుకునే హృదయాన్ని అనుగ్రహించమని మాట్లాడుచుంటున్న నేను నా జ్ఞానముతో కాకుండా ప్రభువా మీ పరిశుద్ధాత్మ నడిపింపును మాకు అనుగ్రహించమని కోరుతూ ప్రార్థిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, మరొకసారి దేవుని మాటలు అందించే గొప్ప అదృష్టాన్ని, భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు తండ్రి అయిన దేవునికి నేను కృతజ్ఞతలు తెలియచేస్తూ, అలాగే కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియచేస్తూ ఈరోజు ఒక మంచి అంశాన్ని మనం నేర్చుకుందాము. దేవుని యొక్క కాపుదల మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? మనం మరలా చెప్తున్న అంశం, దేవుని కాపుదల పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవుని కాపుదల మనకు అవసరమా లేదా మీరు చెప్పండి. నేను అడుగుతున్న మీ అందరినీ, దేవుని కాపుదల మనందరికీ అవసరమా లేదా? అవసరమే. అందరం అవసరం అనుకుంటాం, కానీ ఎలా పొందుకోవాలో తెలియదు. దేవుని కాపుదల ఏం చేస్తే దేవుడు మనల్ని కాపాడుతాడు? అసలు మనం ఏం చెయ్యాలి? దేవుడు మనల్ని కాపాడాలంటే, మన కుటుంబాన్ని కాపాడాలంటే 2025 సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడిండు. 2026 సంవత్సరంలోనికి మనం అడుగుపెట్టాము. ఈ 2026 సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడాలంటే మనం ఏం చెయ్యాలి? ఒక మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథం 121వ కీర్తన 7వ వచనాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం 121వ కీర్తన 7వ వచనం.
ఏ అపాయమును రాకుండా
ఏ అపాయమును రాకుండా
యెహోవా నిన్ను కాపాడును.
యెహోవా నిన్ను కాపాడును అంటాడు.
ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడును.
కాపాడు.
చాలు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును అని అంటుంది. అయితే మనల్ని మాత్రమే కాపాడితే సరిపోతుందా? నన్ను మాత్రమే కాపాడితే సరిపోతుందా? కుటుంబాలకు కాపుదల అవసరం లేదంటే మన కుటుంబాలకు ఖచ్చితంగా దేవుని కాపుదల అవసరం. ఎప్పుడు అవసరం? ఎప్పుడు అవసరం? ఆపత్కాలాలలో మనకు ఆయన కాపుదల అవసరం. అసలు మనం ఎప్పుడు కాపాడమని ప్రార్థన చేస్తాం? నేను అడుగుతున్న మిమ్మల్ని ప్రశ్న. మనిషికి ఎప్పుడు భయం కలిగిద్ది? కాపాడమని ఎప్పుడు అడుగుతాడు? జనరల్గా మామూలుగా ఆలోచిద్దాం. దేవా నన్ను కాపాడు అని ఎప్పుడు అడుగుతాడు మనిషి? ఆపదలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇంకా రోగం వచ్చినప్పుడు, అది ఓకే జనరల్గా చర్చిలలో చెప్పేది. అసలు మనిషికి భయం పుడుతుంది చూసారా? బాగా భయం కలుగుద్ది చూసారా? ఎప్పుడు భయం కలిగిద్ది మనిషికి? మరణ పడక మీద ఉన్నప్పుడు. ఇంకా మామూలుగా జనరల్గా ఏమన్నా చెప్తారేమని చూస్తున్నా. మీరు ఒక్కరే ఒంటరిగా చీకట్లో వెళ్తారు, అప్పుడేం కలిగిద్ది మీకు? ఒంటరిగా వెళ్తున్నారు చీకట్లో. సరే, వాక్యం గుర్తు చేయమంటారా నన్ను? గాఢంధకార లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు, అంటే చీకట్లో దావీదు అంటున్న మాట అది. చీకట్లో గాఢంధకారములు అంటే చిమ్మ చీకట్లో ఒక వ్యక్తి ఒంటరిగా వెళ్తుంటే మనిషికి ఏం కలుగుతుంది? భయం కలుగుతుంది. కానీ అప్పుడు ఎవరి కాపుదల కావాలి? దేవుని కాపుదల కావాలి, అవునా కదా? అందుకే దావీదు అంటాడు, గాఢంధకార లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. కీర్తనలు 23:4 ఉంటుంది, చదవక్కర్లేదు, మనందరికి తెలిసిన వాక్య భాగం. అంటే భయంకరమైన చీకటిలో మనిషికి కాపుదల అవసరం. లేదా మీరొక్కరే ఒంటరిగా ఒక భయంకరమైన అడవిలో ప్రయాణం చేస్తారు, ఎలా ఉంటుంది? ఒక భయంకరమైన అరణ్యములో ప్రయాణం చేస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అయ్యా ఈ ఒక్కసారి ఈ అడవిలో నుంచి నన్ను కాపాడి, ఏ పులి రాకుండా, ఏ సింహం రాకుండా, ఈ భయంకరమైనటువంటి అభయారణ్యము నుంచి నన్ను కాపాడు ప్రభు అని ప్రార్థన చేసుకుంటాం. నిజానికి భయం కలిగినప్పుడు ప్రార్థన చేసుకుంటామని చెప్తున్నా నేను. భయాలు, భయం కలుగుతుందా మనిషికి అంటే ఎన్నోసార్లు భయం కలుగుతుంది. మరి ఇప్పుడు మనం ఎక్కడున్నాం? అడవిలో ఉన్నామా? గాఢాంధకారంలో ఉన్నామా? సముద్రంలో ప్రయాణం చేసుకుంటుంటే ఎట్టుంటుంది మీ ఆలోచన? ఎప్పుడన్నా సముద్రంలోకి వెళ్ళారా? సముద్రంలో పడవెక్కారా? సముద్రంలో పడవెక్కితే అలలతో అప్ అండ్ డౌన్స్ అవుతున్నప్పుడు మీ ఆలోచనలు ఏంటి ఒకసారి ఆలోచించండి. ఎక్కిన వాళ్ళకి ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. నేను ఎక్కాను కాబట్టి అనుభవించాను. అసలు ఇక అయిపోయింది, మునిగిపోతున్నామన్నంత ఫీలింగ్ ఉంటుంది. ఇక మునిగిపోతాం, ఇక అయిపోయింది, తిరగబడుతుంది అన్నట్టే ఉంటుంది. కానీ చాలా వేవ్ లాగా అలా లేచి మరలా అలా వెళ్తుంటుంది సముద్రం మీద పడవ. అప్పుడు అనిపిస్తుంది, అమ్మో ఇక కొంచెం ఉంటే చచ్చిపోతుంటే అన్నట్టు ఆలోచన. మీరు ఆలోచించండి, నిజంగా భయం కలుగుతూ ఉంటుంది. ఈ భయాల్లో దేవుడు అంటుండు, ఏ అపాయం, ఇప్పుడు చదవండి ఆ మాట, మీరు చదివిన మాట 121 కీర్తన
ఏ అపాయమును రాకుండా
121:7లో, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును అన్నాడు.
యెహోవా నిన్ను కాపాడును.
అయితే సముద్రంలోకి వెళ్తే భయము, అరణ్యములోకి వెళ్తే భయము, గాఢంధకారంలోకి వెళ్తే భయము, భయంకరమైన ఎండలోకి వెళ్తే భయం. ఇప్పుడు మనం వీటన్నిటిలో లేం కదా. గాఢంధకారంలోకి వెళ్ళట్లేదు, సముద్రంలోకి వెళ్ళట్లేదు, అవునా కదా, ఎండలోకి వెళ్ళట్లేదు, ఏ భయము లేదు. కానీ ఇప్పుడు దేవుడు కాపాడాలంటే దేనికి కాపాడాలి? అసలు మనం ఉన్నదే భయంకరమైన మనుషుల మధ్య.
ఈ భయాలు పెద్దగా మనల్ని భయపెట్టవు, కానీ మనుషుల మధ్య ఉన్నప్పుడు భయం, ఎవరు ఏ హాని చేస్తారో తెలియదు. ఈరోజు సమాజం ఎలా మారిపోయిందంటే ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితిలో మనం బ్రతికేస్తున్నామండి. కుటుంబంలో ఉన్న వాళ్ళని కూడా నమ్మే పరిస్థితిలో లేదు సమాజం. భర్తను నమ్మాలా? చెప్పలేము. భార్యను నమ్మాలా? చెప్పలేము. పిల్లల్ని నమ్మాలా? చెప్పలేము. పిల్లలు ఎలా ప్రవర్తిస్తారో, ఎలా నటిస్తారో, లేకపోతే ఎలా జీవిస్తారో పిల్లల్ని నమ్మలేం, భర్తను నమ్మలేం, భార్యను నమ్మలేం. ఇలాంటి పరిస్థితిలో, ఇలాంటి సమాజంలో ఈరోజు మనం బ్రతుకుతున్నాం. ఇలాంటి పరిస్థితిలో దేవుని కాపుదల అవసరమా లేదా అని అడుగుతున్నా నేను. ఇలాంటి పరిస్థితిలో మనకు దేవుని కాపుదల అవసరమా లేదా? కానీ దేవుడు అంటుండు, ఏ అపాయమును రాకుండా ఆయన నిన్ను కాపాడును, నీ ప్రాణాన్ని కాపాడుతాడు అని అంటుండండి. ఇంతకు దేవుని కాపుదల మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? ఎలాంటి వారిని కాపాడుతాడు? కాపాడుతాడు ఆయన. ఆయన నమ్మదగిన వాడే. మనము దేవుడు నమ్మదగిన వాడే, మనం నమ్మదగిన వారమా? మనం మంచి వాళ్ళమా? మనలో ఏమైనా మంచి ఉందా? మంచి ఏమీ లేదు మనలో. మనం నమ్మదగిన వారం కాము. అందుకే దేవుడు అంటుండు, నువ్వు దేవుని కాపుదలను పొందుకోవాలంటే నువ్వు ఎలా బ్రతకాలో తెలుసా? ఒక వాక్య భాగాన్ని మనం చూద్దాం త్వరగా. బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి కీర్తనల గ్రంథంలోని ఒక మంచి వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 34వ కీర్తన 19, 20 వచనాలు చదువుకుందాం. 34వ కీర్తన 19వ అధ్యాయం, సారీ 34వ కీర్తన 19వ వచనం 20 వచనం.
నీతిమంతునికి కలుగు ఆపదలు
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును.
అనేకములు, వాటన్నింటి నుండి యెహోవా వానిని విడిపించును. ఆయన వారి ఎముకలన్నింటినీ
ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు అన్నాడండి.
కాపాడును, వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు.
దేవుని కాపుదల ఎవరికి వస్తుందట? నేను అడుగుతున్న ప్రశ్న, దేవుని కాపుదల ఎవరికి వస్తుంది? నీతిమంతులకే దేవుని కాపుదల. అందరికీ దేవుని కాపుదల ఉంటుంది అనుకుంటారేమో మీరు. అందరికీ కాదు, నీతిమంతులకు. నీతిమంతులకు నీతిగా, యథార్థంగా దేవుని కోసం పరిశుద్ధంగా బ్రతికే వాళ్ళను ఎన్ని శ్రమలన్నా రాని, ఎన్ని కష్టాలన్నా రాని, ఎన్ని అవమానాలైనా రాని, ఎన్ని అప్పులైనా కానీ, ఎన్ని నిందలైనా రాని, ఎన్ని కృంగిపోయే సమస్యలు వచ్చినా, ఎన్ని మరణకరమైన రోగాలు వచ్చినా ఆయన వారిని కాపాడుతాడు. వారి ఎముకలలో ఒకటైనా ఇరిగిపోలేదు. ఎగ్జాంపుల్ చెప్పండి ఒకరిని.
యోబు గారు ఆయన నీతిమంతుడిగా బ్రతికాడు కదండి. మరణమయ్యే భయంకరమైన పరిస్థితులు వచ్చాయి. శరీరం అంతా కుష్టు, పుండ్లు, గాయాలు, ఇదిగో చిల్ల పెంకు తీసుకొని గీక్కునే పరిస్థితి వచ్చింది. ఆయన దేవుణ్ణి విడిచిపెట్టాడా? ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, చివరికి భార్య వచ్చి ఏంటయ్యా దేవుడు దేవుడు దేవుడని కొట్టుకుంటున్నావు, ఆ దేవుణ్ణి ఒక్కసారి దూషించి చచ్చిపోరాదు నువ్వు. ఇంత భయంకరమైన పరిస్థితి వస్తే, 10 మంది పిల్లల్ని చంపేస్తే, ఇదిగో ఒంటెలు, గాడిదలు, ఎద్దులు, పశువులు, గొర్రెలు, మేకలు అన్నిటిని చంపేస్తే ఇంకా నీతి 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 అనుకుంటూ దేవుడు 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 అనుకుంటూ ఏంటయ్యా నువ్వు, నీ భక్తి ఏంటి, దేవుణ్ణి దూషించి ఒక్కసారి చచ్చిపోరాదు అని అంటే ఆయన అన్నాడు, మూర్ఖురాల్లాగా నువ్వు మాట్లాడకు. దేవుడు శ్రమలిచ్చిన, దేవుడు ధనమిచ్చి ఆనందమిచ్చి పిల్లల్నిచ్చి సమస్తం ఇచ్చినప్పుడు అన్నీ అనుభవించాం కదా. ఇప్పుడు శ్రమలు వచ్చినాయి, శ్రమలను కూడా అనుభవించాలి. శ్రమలు అనుభవించడానికి మనం తగమా? శ్రమలు కూడా మనం అనుభవించాలంటాడు. మూర్ఖురాల్లాగా మాట్లాడొద్దంటాడు. ఈరోజు ప్రజలు ఎలా ఉన్నారంటే మేలులే చెయ్యాలి దేవుడు, కష్టాలు ఇవ్వకూడదు, శ్రమలు రాకూడదు, అనారోగ్యం కాకూడదు. దేవుడు అంటే అన్ని దీవెనలు, అన్ని ఆశీర్వాదాలు, అన్ని డబ్బులు ఇవ్వటం, ఉద్యోగాలు ఇవ్వటం, పిల్లల్ని ఇవ్వటం, ఇదే. ఇక మనుషులుగా మనం ఎట్లా తెలుసుకుంటాం? కష్టాలు, బాధలు, శ్రమలు ఎప్పుడు అర్థమవుతాయి మనకు? ఎలాంటి శ్రమలు వచ్చినా, ఎలాంటి బాధలు వచ్చినా, ఎలాంటి అవమానాలు వచ్చినా మనం కదలని వారుగా నీతిమంతులుగా ఉండాలి. యోబు నీతిమంతుడిగా కనపడుతున్న మన కళ్ళ ముందు. ఆయన నోటి మాటతో కూడా దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదంటండి. ఎన్ని శ్రమలు వచ్చినా, మరణము దగ్గరికి వచ్చినా సరే ఒక్క మాట కూడా దేవుణ్ణి దూషించలేదట. మనమైతే ఏం దేవుడు, నా ప్రార్థన ఏమైపోతుంది, ఇన్నిసార్లు చర్చికి వెళ్ళినా నాకేంటి కష్టాలు, ఏంటి అవమానాలు, ఏంటి నిందలు అని దేవుణ్ణి ఎన్ని ప్రశ్నలు వేసేవాళ్ళమో మనమైతే. కానీ యోబు ఎన్నడూ కూడా దేవుణ్ణి ప్రశ్నించే ప్రయత్నం చేయలేదండి. ఇప్పుడు చదవండి ఆ మాట. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును.
అనేక వాటన్నింటిలో నుండి
ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు. అంటే దేవుని యొక్క కాపుదల మనకు రావాలి అంటే మనం ఎలా ఉండాలంటే ఎన్ని పరిస్థితులు వచ్చినా నీతిమంతునిగా ఉండాలి. నీతి తప్పకూడదు, యథార్థత తప్పకూడదు, దేవుని యందు భయభక్తులు విడిచిపెట్టకూడదు. నీతిమంతుడు కదల్చబడడంట. ఒక రాయిలాగా కదల్చబడకుండా స్థిరంగా ఉంటాడట నీతిమంతుడు. ఎన్ని రాని, ఎన్ని అవమానాలు రాని ఆయన దేవునిని విడిచిపెట్టడు. యోబులాగా మనము కూడా నీతిని విడిచిపెట్టకూడదు, భయభక్తులను విడిచిపెట్టకూడదు. అప్పుడు ఆటోమేటిక్గా మనకేమొస్తుంది?
దేవుని యొక్క కాపుదల మనకు వస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. నీతి ఉందా మన జీవితాలలో? భక్తి ఉందా మన జీవితాలలో? సంవత్సరాలు వస్తున్నాయి పోతున్నాయి, సంవత్సరాలు వస్తున్నాయి పోతున్నాయి, మనం మాత్రం నీతిమంతులుగా మారట్లేదు. దేవుడు కోరుకున్న నీతి, మనుషులు కోరుకునే నీతి గురించి ఇక్కడ చెప్పట్లేదు. మనుషులు కోరుకునే నీతి గురించి నేను మాట్లాడట్లేదు. ఒకరికి ఒకరు మనందరం నీతిమంతుల్లాగే కనబడతామండి. నా నీతి మీకు తెలియదు, మీ నీతి నాకు తెలియదు. కానీ మనందరి నీతి ఎవరికి తెలుసు? గట్టి చెప్పాలి. మనందరి నీతి ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. దేవుడు కోరుకున్న నీతి కావాలి. ఇది మీరందరూ బహుబాగా ఆలోచించి పరిశీలించాలి ప్రియ దేవుని పిల్లారా. నాకు దేవుడు కాపాడుతాడు, నా కుటుంబాన్ని దేవుడు కాపాడుతాడు, ఆయన కాపుదల నాకు దొరుకుతుంది అని మీరు అనుకుంటున్నారు. ఎస్, 100% ఆయన కాపాడుతూనే ఉన్నాడు. ఎలా కాపాడుతుండో తెలుసా? కోడి తన రెక్కలను తన పిల్లల్ని తన రెక్కల కింద కాపాడుకుంటుంది కోడి. అలాగే దేవుడు ఆయన చల్లని రెక్కల క్రింద ప్రతి సంవత్సరము మనల్ని కాపాడుతూ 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 ఈ సంవత్సరమైనా మారుతారేమో, ఈ సంవత్సరమైనా మారుతారేమో, ఈ సంవత్సరమైనా మారుతారేమో అన్న అవకాశాలు దేవుడు మనకి ఇస్తుంటే మనమే వాటిని దుర్వినియోగం చేసుకుంటున్నాం. ఆయన మాట తప్పట్లేదు, మనమే చెప్పాలందరూ. ఆయన మాట తప్పట్లేదు, మనమే మాట తప్పుతున్నాం. మనం నీతిమంతులుగా మారట్లేదు. దేవుడు కోరుకుంటుండు నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, అయినా ఆయన వాటి నుంచి వారిని విడిపిస్తాడు. వారి ఎముకలలో ఒక్క ఎముక కూడా ఇరగదు అని దేవుడు ప్రామిస్ చేస్తుండండి. దేవుడు ప్రామిస్ చేస్తే ఇంకెవ్వరూ నిజంగా మనకు కష్టాలు ఇవ్వలేరండి. కష్టాలు ఇవ్వటానికి ప్రయత్నిస్తారు అంతే. వారిచ్చే కష్టాలు మనకు కష్టాలు కాదు, వారిచ్చే అవమానాలు మనకు అవమానాలు కాదు. మనం నీతిగా ఉంటే చాలు, మనం భక్తిగా ఉంటే చాలు, ఆయన ఎట్టి పరిస్థితుల్లో మన కుటుంబాన్ని కాపాడి తీరుతాడు అని మీకు తెలియజేస్తున్నాను. నెంబర్ 1, ఆయన కాపుదల మనకు రావాలంటే మనం ఎలా ఉండాలి? నీతిమంతులుగా ఉండాలి. నెంబర్ 2, ఆయన మనం ఎలా ఉండాలి అంటే సామెతల గ్రంథం 22వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 12వ వచనం.
యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును.
యెహోవా చూపులు జ్ఞానము గల వానిని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థం చెయ్యును అంటుండు.
జ్ఞానము గలవానిని విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును.
ప్రియ దేవుని పిల్లలారా, జాగ్రత్తగా ఆలోచించండి, జాగ్రత్తగా పరిశీలించండి. ఈ మాటను మనం పరిశీలిస్తే ఇక్కడ తెలియచేస్తున్న మాట ఏంటంటే, దేవుడు చూస్తూ ఉంటాడంట, చూస్తూ ఉంటాడట. పైనుంచి ఆయన పెద్ద కన్ను వేసుకొని చూస్తుంటాడు. ఎంత కళ్ళు అయినాయి? సీసీ కెమెరాలు అంటాం కదా, సీసీ కెమెరాలు చిన్నవి, ఆయన కళ్ళు చాలా పెద్దవి. ఈ లోకాన్ని చూడాలంటే ఎంత గొప్ప కళ్ళు ఉండాలి ఆయనకు, మీరు ఆలోచించండి. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం అయితే ఆయన కన్నులు ఎంత పెద్దగా ఉంటాయి. ఎవరైనా దాక్కోగలమా?
దాక్కోలేమే. అలాంటప్పుడు ఆయన అందరినీ పరిశీలిస్తుంటాడా లేదా? పరిశీలించి ఎవరు జ్ఞానవంతులు, ఎవరు వాక్యాన్ని వింటున్నారో, వాక్యాన్ని విని ఎవరు అర్థం చేసుకుంటున్నారో, వాక్యానుసారంగా ఎవరు బ్రతుకుతున్నారని ఆయన బాగా ఆలోచిస్తాడట. ఆయన చూపులు జ్ఞానవంతుల మీదే ఉంటాయట. ఎవరి మీద ఉంటాయి? ఆయన చూపులు జ్ఞానవంతుల మీదే ఉంటాయి. మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తా. స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ పాఠాలు చెబుతున్నప్పుడు టీచర్స్ దృష్టి ఎవరి మీద ఎక్కువగా ఉంటుంది? స్పందించే వాళ్ళ మీదే. ఎవరు బాగా వింటారో, ఎవరు బాగా రెస్పాండ్ అవుతారో వాళ్ళ మీదే టీచర్స్, లెక్చరర్స్ దృష్టి ఉంటుంది. వీళ్ళు పలానా స్టూడెంట్స్, వీళ్ళు బాగా వింటున్నారు, వీళ్ళు బాగా రెస్పాండ్ అవుతున్నారు, వీళ్ళు క్లవర్స్, వీళ్ళు చదువుకున్న పిల్లలు, వారికి ఏదన్నా అవసరమైనా వాళ్ళు సహాయం చేస్తారండి. ఇది నిజం అని మీకు అర్థమైతే దేవుడు కూడా ఎవరు నా పిల్లలు, ఎవరు బాగా ఆలోచిస్తున్నారు, ఎవరు వాక్యం బాగా వింటున్నారు, ఎవరు వాక్యం బాగా చదువుతున్నారు, ఎవరు వాక్యం బాగా నేర్చుకుంటున్నారు అని దేవుడు కూడా బాగా మన మీద చూపు పెడతాడంటండి. ఆయన దృష్టి పెడతాడంటండి మన మీద. అదేనా మీరు చదువుకున్న మాట ఏమనుంది వాక్యంలో? ఏమనుంది చూడండి. నీ మౌత్ రావట్లేదు మా.
యెహోవా చూపులు జ్ఞానం గలవానిని కాపాడును.
యెహోవా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థం చేయును.
విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును.
నీ మాటలు ఎలా ఉన్నాయి నిజంగా ఆలోచించండి. విశ్వాసఘాతకుల్లాగా ఉన్నాయా మాటలు? జ్ఞానం కలిగిన దేవుని మాటల్లాగా ఉన్నాయా? దేవుని జ్ఞానంతో మాట్లాడుతున్నావా? లోక జ్ఞానంతో మాట్లాడుతున్నావా? జాగ్రత్తగా ఆలోచించు. నువ్వు దేవుని జ్ఞానంతో మాట్లాడితే నీ మీద దేవుని కనుచూపు ఉంది, దేవుని దృష్టి నీ మీద ఉంది. ఈ విషయము నువ్వు మర్చిపోవద్దు. సంవత్సరాలు వస్తున్నాయి పోతున్నాయి, మనం నీతిమంతులుగా మారట్లేదు, జ్ఞానవంతులుగా కూడా మారట్లేదు. ఎన్ని సంవత్సరాలు వచ్చినా కొన్ని సంఘాలలో ఎలా ఉంటుందో చెప్పనా? కొన్ని సంఘాలలో కాదు, కొంతమంది వ్యక్తుల జీవితంలో ఏమి వాక్యం నేర్చుకోరు. వాక్యం నేర్పించే వాళ్ళు ఉండరు, వాక్యం నేర్చుకునే వాళ్ళు ఉండరు. మన దగ్గర అలా ఉండదు. ఖచ్చితంగా మీరు మందిరానికి వచ్చారా మీకు సాన పెడతాం, సాన పెడతాం. మేము వాక్యాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తాం. ఆది కాండం నుంచి ప్రకటన వరకు వాక్యాన్ని నేర్పిస్తూ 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 దేవుని జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేస్తాం. మనం టైం పాస్ చేయం. మనం మీకు తెలుసు, మనం టైం పాస్ చేసే వాళ్ళం కాదు ప్రేమన దేవుని పిల్లలారా. సంఘములో చిన్న పిల్లల దగ్గర నుంచి, యవనస్తుల దగ్గర నుంచి, స్త్రీల దగ్గర నుంచి, పురుషుల దగ్గర నుంచి అందరూ జ్ఞానవంతులుగా మారాలి, దేవుని పిల్లలుగా మారాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యాన్ని మరి ఎక్కువగా ప్రకటించాలనే ప్రయత్నంలో మనం అందరికీ నేర్పిస్తూ ఉంటామండి, నేర్పిస్తూ ఉంటాం. నేర్చుకుంటే ఏమవుతుందో తెలుసా? మాకెందుకు ఈ పరీక్షలు? నేను ఆదికాండం పరీక్ష పెట్టినప్పుడు, ఆదికాండం నుంచి ద్వితీయోపదేశకాండం వరకు పరీక్షలు పెట్టినప్పుడు కొంతమంది ఫీలింగ్ ఏంటో చెప్తున్నా, ఏంటి మాకు ఈ పరీక్షలు, చిన్న పిల్లలమా, మేం బైబిల్ చదవటం ఏంటి, మేం పరీక్షలు రాయటం ఏంటి అనే మీకు ఆలోచన రావచ్చు. కానీ వాక్యం తెలియచేస్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు బాగా బైబిల్ చదివి నువ్వు బాగా పరీక్ష రాస్తే నువ్వేమవుతాడో తెలుసా? జ్ఞానవంతుడు అవుతావు, జ్ఞానవంతురాలు అవుతావు. జ్ఞానవంతుడివి జ్ఞానవంతురాలు నువ్వు అయితే దేవుణ్ణి ఆకర్షిస్తావు. నువ్వు దేవుని కన్ను దృష్టి నీ మీదకి వచ్చేసిద్ది. అదే ఆయన మాట్లాడుతున్నాడు. జ్ఞానవంతుల మీద ఆయన చూపులు ఏమనుంది? యెహోవా చూపులు జ్ఞానం గలవాడిని కాపాడును. నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకుంటే ఆయన కాపుదలను సంపాదించుకుంటావు. ప్రియ దేవుని పిల్లలారా, మరలా ప్రారంభమవుతుంది. ఈ మంత్ అయిపోగానే మా మత్తయి సువార్త ఎగ్జామ్ ఉంటుంది. వెంటనే అది అయిపోగానే యెహోషువ ఉంటుంది. ఇక వరుసగా స్టార్ట్ చేసేస్తా, అన్ని పరీక్షలు ప్రారంభించేస్తా. మన పిల్లల్ని జ్ఞానవంతులుగా మార్చాలి, సంఘాన్ని బలపరచాలి. కొత్త నిబంధనలు ఒకటి, పాత నిబంధనలు ఒకటి, ఖచ్చితంగా పరీక్షలు పెట్టేస్తా. సిద్ధపడండి, సిద్ధపడండి. దేవుని కాపుదల రావాలంటే నెంబర్ 1 మనం ఎలా ఉండాలి? నీతిమంతులుగా ఉండాలి. నెంబర్ 2 జ్ఞానవంతులుగా ఉండాలి. నెంబర్ 3 చెప్పి నేను ముగించేస్తానండి, సమయం లేదు కనుక నేను త్వరగానే ముగించేస్తా, ఏం భయపడకండి. కీర్తనల గ్రంథం 40వ కీర్తన 10, 11 వచనాలు చదువుకుందాం. కీర్తనల గ్రంథం 40వ కీర్తన 10, 11 వచనాలు మనం చదువుకుందాం.
నీ నీతిని నా హృదయంలో నుంచుకొని నేను ఊరకుండలేదు.
నీ నీతిని నా హృదయములో నుంచుకొని నేను ఊరకుండలేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను.
నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు
నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటిని మరుగు చెయ్యలేదు.
తెలుపక నేను వాటిని మరుగు చేయలేదు.
11.
యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు.
యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరం చెయ్యవు, నీ కృపా సత్యములు ఎప్పుడును నన్ను కాపాడును గాక.
నీ కృపాసత్యములు ఎప్పుడును నన్ను కాపాడునుగాక.
దేవుని యొక్క కృపా సత్యములు నిన్ను కాపాడాలంటే నువ్వేం చెయ్యాలి? నీతిమంతుడిగా ఉండాలి అని నేర్చుకున్నావు, జ్ఞానవంతుడిగా ఉండాలి అని నేర్చుకున్నావు. మరి మూడోదేం నేర్చుకుంటున్నావు? మూడోదేం నేర్చుకుంటున్నావు? నీ నీతిని నా హృదయములో ఉంచుకొని నేను ఊరకుండలేదు, నేను నీతిమంతుడయ్యాను చాలు నా వరకు అనుకుంటుండా భక్తుడు? నేను నీతిమంతునయ్యాను, నేను జ్ఞానవంతునయ్యాను చాలు, నేను నా కుటుంబం సేఫ్ అనుకుంటుండా? లేదే. మరి ఏం చేయాలంట? నువ్వు నీతిమంతుడిగా మారితే, నువ్వు జ్ఞానవంతుడిగా మారితే నువ్వేం చేయాలట? నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను అంటుండు. ఏ నీతి అయితే నువ్వు నేర్చుకున్నావో, ఏ నీతి అయితే నువ్వు పొందుకున్నావో, ఇంకేమంటుండు?
ఏ రక్షణ అయితే నువ్వు పొందుకున్నావో, నువ్వు పొందుకున్న నీతి, నీ రక్షణ ఎవరికి చెప్పాలంట? మహా సమాజానికి చెప్తానంటుండండి. ఈ సమాజం అంతటికి నేను చెప్తాను. నువ్వు చెప్పినప్పుడు ఆయన ఊరుకుంటాడా నీ గురించి? ఆయన కృపా సత్యాలే నిన్ను కాపాడతాయండి. కానీ బాధాకరం ఏంటంటే ఈరోజు నాకెందుకు, నేనెందుకు చెప్పాలి, నేనెందుకు చెప్పాలి అనుకుంటారు చాలామంది. నేను క్రిస్మస్ పెద్ద మీటింగ్ పెడితే కొంతమంది ఏం మాట్లాడుకోరో తెలుసా? శామ్యూల్ పాస్టర్ గారు గొప్ప కోసం పెద్ద శామియానాలేసి పెద్ద స్టేజ్ కట్టి చాలా పెద్ద మీటింగ్ పెట్టిండు, ఇదంతా గొప్ప కోసం అనుకుంటుండు. ఇది గొప్ప కోసం అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకు గొప్ప శిక్ష. నేను గొప్ప కోసం చెప్పట్లే, నేను నేర్చుకున్న నీతి, నేను నేర్చుకున్న రక్షణ, నేను పొందుకున్న రక్షణ అన్నీ ఈ ప్రాంతానికి ప్రకటించాలి. నేను ఈరోజు గొప్ప కోసం చేయట్లే. నేను నాకు సంఘము లేని రోజు నుంచే నేను ఈ ప్రయత్నం చేస్తున్నాండి. ఒక దేవుని సేవకుడుగా ఒక 4 జిల్లాలను దాటుకొని ఆంధ్ర ప్రాంతం నుంచి తెలంగాణ ప్రాంతానికి, ఖమ్మం జిల్లాకు, ప్రకాష్ నగర్కి దేవుడు నన్ను తీసుకొస్తే నేను ఏం చేయాలి ఇక్కడ? నేనేం చేయాలి? ఆయన నీతిని, ఆయన రక్షణను ఈ ప్రాంతానికి ప్రకటించాలా వద్దా? ఈ సమాజానికి ప్రకటించాలా వద్దా? నేను అదే చేస్తున్నానండి. నాకు గొప్ప అంటే ఎవరు నన్ను గొప్ప చేస్తారు? నాకు సింహాసనం రాలేదు, నాకు కిరీటం రాలేదు, నా పరిస్థితుల్లో ఏమి మార్పు రాలేదు, నేను ఎందుకు చేయాలి? నేను ఎందుకు చేయాలో తెలుసా? దేవుని నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన కీర్తిని ప్రకటించడానికి, ఆయన సత్యాన్ని ప్రకటించడానికి, ఆయన రక్షణను ప్రకటించడానికి, నశించిపోతున్న ఈ సమాజాన్ని రక్షించడానికి నేను ఈ ప్రాంతంలో ఈ గొప్ప కార్యాలు చేశాను తప్ప నా గొప్ప కోసం నేను ఎప్పుడు పని చేయలేదు. ప్రియ దేవుని పిల్లలారా, మనందరం కూడా అదే చేయాలి, అందరం అదే చేయాలి. నేర్చుకున్న రక్షణ, పొందుకున్న రక్షణను, నేర్చుకున్న నీతిని, నేర్చుకున్న జ్ఞానాన్ని ఈ సమాజానికి ప్రకటించాలి. ఆ మాట మీరు చదివితే మీకు దావీదు ఎలా ప్రకటిస్తున్నాడో మీకు బాగా అర్థమవుతుంది. నీ నీతిని నా హృదయములో నుంచుకొని నేను ఊరకుండలేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలపక నేను వాటిని మరుగు చెయ్యలేదు అంటుండు. ఈ సమాజానికి చెప్పాలి, నేను చెప్తున్నానయ్యా, నీ రక్షణ గురించి, నీ సత్యము గురించి, నీ కృప గురించి, నీ నీతి గురించి, నీ జ్ఞానం గురించి నేను ప్రకటిస్తున్నానయ్యా అంటుండు. ఆయన కాపుదలను మనం పొందుకోవాలంటే మనం పొందుకున్న రక్షణ గురించి, మనం నేర్చుకున్న జ్ఞానం గురించి ఈ సమాజానికి చెప్పాలి. అప్పుడే దేవుని కాపుదల మన మీదకి వస్తుంది ప్రియ దేవుని పిల్లలారా. కానీ చాలామంది నేర్చుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారండి.
కనీసం పక్కింటి వాళ్ళకి చెప్పట్లే, పక్కింటి వాళ్ళతోనైనా చెప్పండి రక్షణ గురించి, ప్రభు గురించి మాట్లాడండి. నూతన కుటుంబాలని సంవత్సరం మనం తీసుకురావాలి మందిరానికి. నూతన కుటుంబాల మీద కాన్సన్ట్రేషన్ చేయాలి సంవత్సరం మనం. ఇదిగో ఈ పరిస్థితులు మారాలి, మందిరం అంతా పనులు అయిపోవాలి. ప్రార్థనది ఈ సంవత్సరం నా ప్రార్థన, నా టార్గెట్, మందిర పనులు పూర్తి కావాలి, మంచి సౌండ్ సిస్టమ్ రావాలి, సౌండ్ సిస్టమ్తో మంచి ఆరాధన జరగాలి. ఈ సంవత్సరం టార్గెట్ అది. ప్రార్థన అడుగుతున్నాం దేవుణ్ణి, ప్రభువా ఈ సంవత్సరంలో మందిరం పనులు పూర్తి కావాలి, సౌండ్ సిస్టమ్ రావాలి, మంచి ఆరాధన జరగాలి, మంచి కెమెరా రావాలి, మంచి ఎక్విప్మెంట్ దొరకాలి. ఇదిగో ఇదిగో నువ్వు మాకు దయచేయి ప్రభువా. దాతలను లేవనెత్తు, స్పాన్సర్స్ తీసుకురా, డోనర్స్ని తీసుకురా, అనేక మంది దాతలను మీరు లేవనెత్తండి ప్రభువా. ఇదేనండి మన ప్రార్థన ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ముగింపు కల్లా ఈ మందిరాన్ని పూర్తి చేయాలని ఒక టార్గెటెడ్గా మనం పనిచేద్దాం. నిజంగా ఆయన రక్షణ సువార్తను ప్రకటించడానికి, ఆయన సత్యాన్ని ప్రకటించడానికి, ఆయన జ్ఞానాన్ని ప్రకటించడానికి, ఆయన నీతిని ప్రకటించడానికి ఇదొక వేదిక కావాలి ప్రియ దేవుని పిల్లలారా. మన మందిరం ఒక వేదిక కావాలి. మొన్న అన్న చెప్పిన మెసేజ్ మరలా వింటే గూజ్ బంప్స్ వస్తాయండి. మీరు ఆలోచిస్తే నిజంగా ఇంతమందికి ఇంత మంచి సువార్త ప్రకటించామన్న ఆనందం నా గుండెలు నిండా ఉంది. మీకు తెలియదు ఎన్ని డబ్బులు ఖర్చు అయినాయా నేను కేర్ చేయట్లేదు. నిజంగా ఎంత కష్టపడ్డామా కేర్ చేయట్లేదు. అందరికీ ఆ ఫలం ఉంటుంది. ఆ ఫలము నిజంగా ఎంత మీరు ఆ పనిలో పాలిభాగస్తులయ్యారో మీకు అంత దేవుడు దీవించునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలి. ఎన్నో జరగాలంటే ఇదిగో దేవుని కాపుదల మనకు రావాలంటే మనం ఏం చేయాలో తెలుసా? నీతిమంతులుగా ఉండాలి, జ్ఞానవంతులుగా ఉండాలి. నేర్చుకున్న నీతిని జ్ఞానాన్ని ఈ సమాజానికి ప్రకటించాలి. అలా మీరందరూ ప్రకటించాలని, నిజంగా ఈ సమాజాన్ని మార్చి దేవుని పిల్లలు మీరు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ప్రియ దేవుని పిల్లలారా. అదే దేవుడు కోరుకునేది. అప్పుడు ఆయన కృపా సత్యములు మనల్ని కాపాడుతాయి. అలా కాపాడుతూనే ఉంటాయి. ఇదిగో ఏం చేసినామని మనకి ఎంత ఇచ్చాడు దేవుడు అంటే, ఆయన పనిలో మనం ఆయనను గొప్ప చేయడానికి ట్రై చేసాం, మన గొప్పలు కోరుకోలేదు. నేను గొప్పలు కోరుకున్నాను అయితే నేను కూడా సూటు బూటేసుకొని సూపర్గా మెసేజ్లు చెప్పగలను. నేను కూడా వాళ్ళకి అప్పగించి పక్కన కూర్చున్నా నేను, మీకు తెలుసు. ఇంకెవరికి మరి గొప్ప చేయడానికి ట్రై చేయలేదు తెలుసా మీకు? దేవుని పని మాత్రమే గొప్ప అవ్వాలి, దేవుని నామం మాత్రమే హెచ్చించబడాలి. అదే చేశాం. దేవుడు ఉన్నతమైన విజయాన్ని ఇచ్చాడు, అద్భుతంగా సక్సెస్ చేశాడు. ఇంకా ప్రార్థన చేయండి, త్వరలో మరలా మన మధ్యకు సునీల్ అన్న వస్తాడు, వంశన్ వస్తాడు, చాలామంది వస్తారు, విజయప్రసాద్ రెడ్డి అని వస్తాడు, చాలామంది స్పీకర్స్ వస్తారు, బాగా ఫేమస్ స్పీకర్స్ అందరినీ తీసుకొస్తాం, మంచి మంచి విషయాలు తెలియచేస్తాం. సో కాబట్టి ఆయన కాపుదలను మనం పొందుకోవాలంటే ఏం చేయాలంటే నీతిమంతులుగా ఉండాలి, జ్ఞానవంతులుగా ఉండాలి. నేర్చుకున్న నీతిని జ్ఞానాన్ని మూడోది మనం ప్రకటించేవారుగా ఉండాలి. ఆటోమేటిక్గా ఆయన కృపా సత్యములు మనల్ని కాపాడుతాయని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్న దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. చెప్పబడిన ఈ వాక్యం మేము కేవలం విని విడిచిపెట్టేవారుగా ఉండక తండ్రి, ఈ వాక్యానుసారంగా మా జీవితాలను కట్టుకోవడానికి సహాయం చేయమని, మేమందరం నీతిమంతులుగాను జ్ఞానవంతులుగాను నీ మాటలను ప్రకటించేవారిగా మమ్మల్ని నాయన సిద్ధపరచమని, విశ్వాస వీరుల జాబితాలో తండ్రి మేము ఉండగలిగినట్లు పరిచర్య చేయుటకు, పాటలు పాడుటకు, వాక్యం నేర్చుకున్నటకు, అనేక మందికి జ్ఞానాన్ని ప్రకటించుటకు నీ కృపను మాకు అనుగ్రహించమని కోరుతూ ప్రార్థిస్తూ మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రేమైన దేవుని సంగమా, మనం పాట పాడుకుంటుండగా కానుకలు పట్టుకుందాం. కానుకలు పట్టు.